ఇక్కడ సీతాఫలం చెట్టు ఉంది చూడండి, ఎంత బాగా కాసిందో. కాకపోతే మీకు విషయం తెలుసా, సీతాఫలం పిక్కల్లోని ఆకుల్లోని పాయిజన్ ఉంటుందంట. కానీ పళ్ళు ఎంత బాగుంటాయో కదా. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే, మొన్న ఒకరు కామెంట్ పెట్టారు, పాపం చాలా పెద్ద కామెంట్ పెట్టారు. మొక్కల్లోకి వెళ్ళినప్పుడు మాస్క్ వేసుకొని గ్లౌజులు వేసుకొని చాలా జాగ్రత్తలు తీసుకోండి, ఆస్తమా రిలేటెడ్ ఏమైనా ఉంటే ఇబ్బంది, చాలా ఇబ్బంది పెడతాయి అని పెట్టారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది వారంతా మెసేజ్ టైప్ చేసి పెట్టినందుకు. కానీ నేను జాగ్రత్తలు తీసుకుంటూనే వెళ్తూ ఉంటాను. ఆ మెసేజ్ చూసి అలాగే నాకు కూడా ఎప్పటి నుంచో చేయాలని ఉంది, అందుకని ఈ వీడియో చేస్తున్నాను. కొన్ని మొక్కల గురించి నేను వేసిన మొక్కల్లో కొన్ని మొక్కలు నాకు తెలిసిన విషయాలు కొంచెం చెప్పాలనుకుంటున్నాను. తెలియని వాళ్ళు, సరదా ఉన్న వాళ్ళు ప్రతి మొక్క తెచ్చి వేసేసుకుంటారు కదా, అందుకని కొన్ని మొక్కలు నా దగ్గర ఏమేమి ఉన్నాయో వాటిల్లో ఏ ఇబ్బంది పెడుతున్నాయో ఏ ఇబ్బంది పెట్టట్లేదో అనే విషయం గురించి చెప్తాను. అలాగే మొన్న కురుకుమ సియాం తులిప్ అని ఒక మొక్క పెట్టాను కదా, ఆ మొక్క వీడియో పెట్టినప్పుడు నేను చూసుకోలేదు. చాలాసార్లు వీడియోలు చాలాసార్లు ఎడిటింగ్ చేసినప్పుడు మళ్ళీ డిలీట్ చేసి మళ్ళీ చేస్తూ ఉంటాను 4-5 సార్లు. అలాంటప్పుడు కొన్ని మాటలు మర్చిపోయి చెప్పవలసినవి చెప్పడం మర్చిపోతూ ఉంటాను. అలా ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ అయితే మీరు ఏమీ అనుకోవద్దు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి, స్కిప్ చేయకుండా చూడండి, చాలా విషయాలు ఉంటాయి.
హాయ్ అండి, welcome to DS gardens. నేను దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో మన గార్డెన్లో అలా కొన్ని క్లిప్స్ యాడ్ చేస్తాను. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే కొంచెం బాగానే ఉన్నాను, అందుకే ఈరోజు వీడియో చేసి పెడుతున్నాను. మన గట్టు మీద కెలోడియం లీవ్స్ ఫుల్గా వచ్చినప్పుడు ఇలా ఉంటాయన్నమాట. అస్తమానం చూపిస్తున్నానని అనుకోవద్దు, ఈ ఫుల్గా ఉన్నప్పుడు ఎలా ఉంటాయో అని. మళ్ళీ ఇంక ఇక్కడి నుంచి ఒక్కొక్కటి ఒకటి డ్రాప్ అయిపోతాయి, ఫుల్గా వచ్చేసాయి అన్నీ. అందుకని చెప్పి ఈ క్లిప్ తీసి యాడ్ చేస్తున్నాను అనమాట. మళ్ళీ ఇంకోసారి మొత్తం కలిపి వీడియో చేసి పెడతానులేండి. మొత్తం అన్నీ ఒకేసారి వస్తే ఇలా ఉంటుంది మన గట్టు. ఇంకపోతే దీని పేరు మన వీడియో పెట్టినప్పుడు అందరూ బాగా చూశారు, దీని పేరు అడిగారు. అసలు ఏమైందంటే నేను ముందు దీని పేరు చెప్పేస్తాను. కురుకుమా సియాం తులిప్ మాట దీని పేరు. అది 3 సార్లు 4 సార్లు ఎడిటింగ్ చేశాను. ఆ ఎడిటింగ్ చేసినప్పుడు ప్రతిసారి చెప్పేదాన్ని, లాస్ట్లో ఎడిటింగ్ చేసినప్పుడు పేరు చెప్పానో లేదో గుర్తులేదు. నేను వీడియో చెక్ చేస్తే నాకు ఎక్కడా వినిపించలేదు. పాపం చాలామంది అడిగారు, నేను చెప్పాను కదా వీడియోలో, చెప్పాను కదా వీడియోలో అని అన్నానే కానీ అది టైప్ చేయడానికి చాలా కష్టంగా ఉంటుందన్నమాట. కురుకుమా సియాం అంటే ఇంగ్లీష్లో రావట్లేదు, తెలుగులో కూడా టైప్ చేస్తుంటే అన్నీ తప్పులు వచ్చేస్తున్నాయి, అందుకని ఇబ్బంది. దీని పేరు కురుకుమా సియాం తులిప్, విన్నారా మరి? ఇంకపోతే ఇక్కడ ఈ మొక్కల్ని కట్ చేస్తున్నారన్నమాట. ఎలాగో కట్ చేస్తున్నారు కదా అని చెప్పి నేను ఒకసారి వీడియో తీశాను. ఎప్పుడు మీకు లోపల నుంచే చూపిస్తాను కదా. ఇప్పుడు ఫెన్సింగ్ అవతలకి వెళ్ళి తీయమన్నాను వీడియో. చూడండి ఎలా ఉంటుందన్నమాట ఫెన్సింగ్ అవతల కూడా. మనకి లోపల కంట బయట పక్కే చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందో, బాగా పూస్తాయి కిందకి జాలువారి. ఇక్కడైతే ఇగో ఈ పసుపు మొక్క గురించి నేను చాలాసార్లు చాలామందికి చెప్పాను, ఇది ఒకటైనా గార్డెన్లో వేసుకోండి, నిత్యం పూజకి బాగుంటుంది, చాలా బండగా మొండిగా పెరుగుతుంది అని.
ఇక్కడ నుంచి నాలుగు రకాలు ఇలా వేసామన్నమాట. ఆ చివరిది ఒకటి చచ్చిపోయింది. ఇంక ఇప్పుడు ఈ చివరి దాన్ని కట్ చేశారు ఇలాగా. అంటే మొన్న పెద్ద గాలి వర్షం వచ్చినప్పుడు పక్కకి ఒరిగిపోయినట్టు అయిపోయిందన్నమాట. అందుకని కట్ చేశారు. మళ్ళీ మొత్తం చిగురు వచ్చేస్తుంది. ఇది లోపల పక్క నుంచి మాట. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా నేను వీడియో తీస్తున్నంతసేపు పిచ్చుకలు అలాగా వాటి మీద అలా ఎగురుతూనే ఉన్నాయి. ఒకటి ఒకటి దెబ్బలాడుకుంటూ ఆ కేరింతలు వేసుకుంటూ అన్నీ ఒకేసారి పొలోమని వచ్చేసాయి అన్నమాట. ఒక 15 ఇంకా అలా ఎగురుతూ అరుచుకుంటూ కిచకిచలు ఆడుకుంటూ, చూపుకు చిన్నవే కానీ ఎంత పెద్దగా అరుస్తాయో, కీచ్ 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 మన కొన్ని మువ్వల్లాగా అరుస్తాయి, కొన్ని మ్యూజిక్ లాగా అరుస్తాయి. ఎంత బాగుంటుందో అట్లా అరుపు సున్నితంగా. మనం పెంచుకునే లవ్ బర్డ్స్ అరుపుల కంట ఈ నేచురల్గా వచ్చిన బర్డ్స్ అరుపులు చాలా బాగుంటాయి అన్నమాట. ఎంత బాగుంటాయో. కానీ నేను సౌండ్ తీసేసాను, ఎందుకంటే అది వీడియోలో అంతగా పడట్లేదు, బయటను బాగా వినిపిస్తుంది. కానీ ఇంకా పువ్వులు చూసారా నక్షత్రాల్లాగా ఎంత అందంగా ఉన్నాయో. ఇంకా చివరిలో కొన్ని పసుపు పువ్వులు, చిన్న చిన్న పువ్వులు ఉన్నాయి. దూరం నుంచి పడలేదని మళ్ళీ దగ్గర నుంచి తీసాను. ఇదైతే మనకి ఏదైనా డాబా మీదకి ఎక్కించుకోవడానికి చాలా బాగుంటాయి అన్నమాట ఈ పువ్వులు. ఏదైనా పందిరి లాంటి దానికి డాబా మీదకి ఇలా ఎక్కించుకుంటే చాలా బాగుంటాయి. ఇక్కడ నేను సన్నజాజి కూడా వేసాను కదా, ఇది పందిరికి ఎక్కిపోవడానికి ట్రై చేస్తుంది. ఎంత బాగా పూస్తుందో. దానికి పక్కన పందిరికి ఎక్కించాను, అది నచ్చలేదు. ఇటుకేసి మన వెజిటబుల్గా పందిరికి ఎక్కిపోవడానికి చూస్తుందన్నమాట. దాన్ని అలాగా కిందకి లాగినప్పుడు చూడండి, ఇంకా కొమ్మ నిండా పువ్వులు వచ్చేసాయి. ఆ పైపు వెళ్ళినప్పుడల్లా మంచి సువాసన ఇస్తుంది. ఇంక ఇక్కడైతే మన చిక్కుడు పాదులు పెట్టించారు రాజుగారు. చూడండి పందిరికి ఎంత బాగా అల్లుకున్నాయో. 4 రకాల చిక్కుళ్ళు పెట్టారన్నమాట. ఏం పుట్టిందో ఏం కాస్తుందో కాసిన వరకు మనకు తెలీదు. అన్నీ ఒకే చోట పెట్టేశారు. మన పందిర్లకు పెట్టినవి అంతగా రాలేదన్నమాట ఈ సంవత్సరం, అందుకని ఇక్కడ నేలలో పెట్టారన్నమాట. ఇంక ఇక్కడ మన మిరప చెట్టు బ్యాక్ యార్డ్లో గోరింటాకు చెట్టు కింద ఒక గోళంలో వేసాను. మొత్తం పండిపోయింది, మొత్తం పండిపోయమాట కాయలన్నీ. నేను వెళ్ళలేదు చాలా రోజుల నుంచి. చూడండి ఇప్పుడు ఎన్ని కాయలు చూపిస్తాను మీకు. అలాగే ఇక్కడ అమర్లిల్లీ పూసింది, అది పట్టుకెళ్ళి నేను ఒక వాటర్ వేసి మనీ ప్లాంట్ పెట్టాను ఒక దాంట్లో, అక్కడ పెడదాం అనుకుంటున్నాను. వాటర్లో పెడితే ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట పువ్వు కోసి, ఎందుకంటే ఒకటే వచ్చింది, ఇంక ఈ గిరికలో ఎవరు చూస్తారులే అని కోసి తెచ్చేద్దాం అనుకుంటున్నాను. చూడండి ఎన్ని పళ్ళు ముగ్గిపోయో, మొత్తం పళ్ళన్నీ కోసేసాను. ఈ మిరపళ్ళతో పచ్చడి పెడతారంట కదా, నాకు పెద్దగా తెలియదు, ఈసారి నేర్చుకోవాలి. ఎందుకంటే మన గార్డెన్లో మిరపళ్ళు ఎక్కువే దొరుకుతున్నాయి అన్నమాట.
ఇంకా నాకు కొంచెం తేడా జ్వరం అది బాగా తగ్గిపోయింది, దగ్గే కొంచెం వస్తుంది, నీరసం ఎక్కువ ఉంది మాట. అందుకనే 5 రోజుల నుంచి షార్ట్ వీడియోలో పెడుతున్నాను, పెద్ద వీడియోలు పెట్టలేదు. అందరినీ మిస్ అవుతున్న ఫీలింగ్ మాట. ఇగో ఇవి మిరప్పళ్ళు. ఇంకా ఈ అమర్లిల్లీ పువ్వు తెచ్చి ఇక్కడ మనీ ప్లాంట్ వేసాను ఈ బాక్స్లో. వాటర్ బాటిల్స్ మాట అవి, పెయింట్ వేసారు మా పిల్లలు, అందులో పెట్టాను దీన్ని. ఇంకెంత బాగుంది చూడండి. ఈ వాటర్ బాటిల్కి పెయింట్ వేసారు కానీ ఇంకో దానికి వేయలేదు మాట. దాంట్లో కూడా మనీ ప్లాంట్ పెట్టాలనుకుంటున్నాను. 2 రకాల మనీ ప్లాంట్ పెట్టాను. దీనికి కూడా పెయింట్ వేస్తే దీంట్లో కూడా ఇంకో రకం పెట్టాలి మనీ ప్లాంట్. ఇదిగో ఇది మధ్యలో నేను తయారు చేశాను. ఎలా ఉన్నాయి ఇవి? బాగున్నాయి కదా, నాకైతే నచ్చింది. ఎన్ని రోజులు ఉంటుందో చూడాలి. ఇంక ఇక్కడైతే జీజీ ప్లాంట్ మన వర్షానికి చాలా మటుకు కొమ్మలు కుళ్ళిపోయి పక్కకు ఒరిగిపోయాయన్నమాట. జీజీ ప్లాంట్ చాలా మంచిది, Oxygen plant వేసుకోండి. నేను కొన్ని మొక్కలు చూపిస్తాను ఈ వీడియోలో, ఏవి మనం వేసుకోవాలో ఏవి వేసుకోకూడదో అనేది చెప్తాను అనమాట. అందుకే ఈ క్రోటన్స్ అన్నిటికి వీడియో తీశాను. ఈ జేడ్ మాట ఇది. జీజీ ప్లాంట్ చూపించాను కదా, జేజీ ప్లాంట్ చాలా మంచిది, జేడ్ మంచిది, ఎడీనియం కూడా మంచిది. కానీ ఎడీనియంకి ఎండ తగలాలి. ఎడీనియంని ఎలా కటింగ్ చేయాలో ఎలాగా రీపాటింగ్ చేయాలో అన్నీ తెలుసుకొని చెయ్యాలి, లేకపోతే చచ్చిపోతాయి. ఇంక ఇవి కూడా చాలా అందంగా ఉంటాయి. ఈ టెటిల్ వైన్స్లో రకాలన్నమాట. మన దగ్గర 3-4 రకాలు ఉన్నాయి, ఇక్కడ 2 ఉన్నాయన్నమాట. ఇంక ఈ కెలోడియం లీవ్స్ చాలా రంగులు చాలా అందంగా ఉంటాయి. నాకైతే కట్ చేసినప్పుడు చేతులకి ఇచ్చింగ్ వస్తుంది. మరి ఆస్తమా ఉన్న వాళ్ళకి పనికి వస్తుందో లేదో నాకైతే తెలియదు. చూడ్డానికి అయితే చాలా అందంగా ఉంటాయి. మిగతా అలర్జీలు అయితే రాలేదు, కానీ చేతులకు మాత్రం ఇచ్చింగ్ వస్తుంది ఆకులు కట్ చేసినప్పుడు. ఇంకా దీనివల్ల అయితే ఎలాంటి ఎఫెక్ట్స్ రావు. ఈ తాటి చెట్టులాగా ఉంటుంది కదా, అరికా పామ్ ఫ్యామిలీ అనుకుంటాను. ఇదైతే ఏదో పేరు మర్చిపోయాను. ఇవి కూడా ప్రాబ్లం లేదు. ఇంకా స్నేక్ ప్లాంట్ వల్ల అయితే మనకి ఆక్సిజన్ ఇస్తాయని అందరూ అంటారు. వాటి వల్ల కూడా నాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ కనిపించలేదు. అవి కూడా బాగా పెంచుకోవచ్చు. కొన్ని రకాల క్రోటన్స్ అయితే చూపిస్తాను. క్రోటన్స్ వల్ల అయితే నాకు ఎలాంటి అలర్జీలు అవి రాలేదు. ఇంక ఇది ఒక లైన్ కృష్ణతామర వేసాం కదా, కృష్ణతామర కూడా చాలా మంచిది, అందంగా ఉంటాయి. వాటి వల్ల కూడా ఏ ఏ అలర్జీలు రాలేదు. ఇది కలంచో మామూలు దేశవాళీ ఇది, దీనివల్ల కూడా నాకు అలర్జీలు కానీ ఇచ్చింగ్ కానీ రాలేదు. ఇది ఏదో డ్రెస్సీనా ఏదో అంటారు కదా, ఏదో పేరు ఉంటుంది వీటికి. ఇందాక ఒకటి చూపించాను, అందులోనే ఇవి మాట. వీటి వల్ల కూడా ఏ అలర్జీలు రాలేదు. ఇంకా అన్నిటిలోకి బెస్ట్ ఇంకా క్రోటన్స్ అన్నమాట. ఈ క్రోటన్స్ వల్ల అలర్జీలు కానీ ఆస్తమాలు కానీ నేను ఎందుకంటే 30 సంవత్సరాలు పైబడింది నేను మొక్కలు పెంచడం మొదలుపెట్టి. ఈ మొక్కలన్నీ అప్పటి నుంచి ఉన్నాయి, అందుకనే చెప్తున్నాను. <clears throat> నాకైతే ఎలాంటి అలర్జీలు రాలేదు వీటి వల్ల. ఇక్కడ పసుపు సువర్ణగన్నేరు ఉంది కదా, అది బెస్ట్. క్రోటన్స్లు చూపిస్తున్నాను చూడండి. వీటి వల్ల నాకైతే ఎలాంటి అలర్జీ రాలేదు. కాకపోతే మిల్లీ బగ్స్ ఎక్కువ వస్తున్నాయి వాటికి సమ్మర్లో. అవి కొంచెం కేరింగ్ తీసుకుంటే చాలా అందంగా ఉంటాయి. ఈ మొక్కలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. వీటి వల్ల కూడా మనకి ఎలాంటి అలర్జీలు రాలేదు. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న మొక్కలు ఆ కోలియాస్ కూడా చాలా అందంగా ఉంటాయి. వాటికి కూడా మనకి ఏ ఎఫెక్ట్ రాదు. ఇవి ఇలా ఇప్పుడు నేను చూపించే మొక్కలు వేటికి కూడా ఎలాంటి అలర్జీలు రాలేదన్నమాట. నాకైతే శరీరతత్వాన్ని బట్టి ఉంటుంది కదా, మరి కొంతమంది పడవచ్చు, కొంతమందికి పడవు. ఇవి కూడా మంచి ఆక్సిజన్ ఇస్తాయని అంటారు. వీటి వల్ల కూడా నాకు కట్ చేసినప్పుడు ఇచ్చింగ్ అది ఏమీ రాలేదు. కానీ కొన్ని పాలుగారి మొక్కలు ఉంటాయన్నమాట, వాటిలో కొన్ని పడపోవచ్చు. మనం పశువులు తిని మొక్కలు ఏదైనా పెంచుకోవచ్చు. పశువు ముట్టుకోలేదు అంటే అందులో పాయిజన్ ఉందని అర్థం అన్నమాట. ఈ గార్డెన్ చివరి మాట, ఈ ప్లేసు గార్డెన్ చివరిలో ప్రహరీ గోడ లోపల ఉండేవి ఈ మొక్కలు. ఈ కట్ చేసినప్పుడల్లా నాకు చేతులకి అలర్జీ వస్తుంది. అంటే అలర్జీ అంటే ఇచ్చింగ్ వస్తుంది. పీస్ లిల్లీ ఇది పర్వాలేదు. అంటే ఇక్కడ పెట్టిన అన్ని మొక్కలకి కాదు, కొన్ని మొక్కలు మాత్రమే నాకు పడలేదు అన్నమాట. అందుకని తెచ్చి ఇవి బాగుంటాయి, చాలా బాగుంటుంది ఇది. దీనివల్ల కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. అందుకని చెప్పి చివరిలో పెట్టేశాను. ఇగో ఈ పేరు ఏంటో నాకు తెలియదు కానీ ఈ జాతికి చెందిన మొక్కలైతే నాకు పడలేదు అన్నమాట. ఇగో ఈ రకాలు ఇందులో మన దగ్గర 8దో 9దో రకాలు ఉన్నాయి. ఈ రకాలు ఏవి కూడా నేను కట్ చేసినప్పుడు చేతులకి ఇచ్చింగ్ వస్తుంది. అలాగే గొంతు కూడా ఫస్ట్లో నాకు తెలిసేది కాదు, గొంతు దురద వచ్చేది మాట. ఎందుకో అనుకున్నాను. ఈ కట్ చేసినప్పుడు అదొకలాంటి స్మెల్ వస్తుందన్నమాట. దానివల్ల గొంతు దురద, చేతుల మీద ఇచ్చింగు అలా వచ్చేది అన్నమాట. అందుకని చెప్పి ఈ దూరంగా గార్డెన్కి దూరంగా పెట్టేసాను అన్నమాట వీటిని. ఇక్కడైతే పెద్దగా ఎవరు తిరగరు, నేను కూడా పెద్దగా రోజు రాను. గార్డెన్కి వాటర్ పెట్టినప్పుడు వీటికి కూడా పెట్టేస్తారు. ఆ క్లీనింగ్ కూడా వాళ్ళే చేస్తారన్నమాట. అందుకని చెప్పి ఈ పక్క పెద్దగా వచ్చి పని ఉండదని చెప్పి మరి పడినప్పుడు పడేయచ్చు కదా అని ఎవరికైనా అనిపించవచ్చు. పడేయడానికి నేను 30 సంవత్సరాల నుంచి పెంచుతున్నాను వీటిని. ఇప్పుడు కదా తెలిసింది వీటి వల్ల నాకు అలర్జీ వచ్చిందని. ఏదైనా మనం 1 సంవత్సరం 2 సంవత్సరం పెంచుకుంటేనే మమకారం పెంచుకుంటాం కదా. నేను ఇన్ని సంవత్సరాల నుంచి వీటిని మెయింటెనెన్స్ చేసి బాగా ప్రేమగా పెంచుకున్నాను, పడేయాలనిపించలేదు. పోన్లే మనం టచ్ చేయకుండా ఉంటే ప్రాబ్లం లేదు కదా. చూడ్డానికి చాలా అందంగా ఉంటాయి. చూడండి ఆకు ఎంత తెల్లగా వచ్చిందో, అలాగే వచ్చేస్తుంది మొక్క అంతా కూడా, ఎంత బాగుంటుందో. ఇంక నేను ఇప్పుడు చూపించే మొక్కలన్నీ వర్ణించలేని అందాలు మాట, అంత అందంగా ఉంటాయి. చూడండి పింక్ కలరు సింగోనియము. అందుకని చెప్పి పడేయలేదన్నమాట. ఎవరికైనా సరదా ఉండి ప్లేస్ ఉండి చేయడానికి ఒప్పుకుంటే కొంచెం గార్డెన్ పెద్దదై ఉంటే ఇంటికి కొంచెం దూరంగా వేసుకోండి ఇలాంటి మొక్కలు. ఈ చివరిలో ఈ డబ్బాల్లో వేసిన మొక్కలన్నీ పాడైపోయి. ఈ క్రోటన్ మంచిదే. ఇగో ఈ చూడండి బాగా, ఇగో ఈ జాతికి చెందిన మొక్కలే నాకు పడలేదన్నమాట. పడితే ఎవరైనా పెంచుకోవచ్చు, పడలేదు అంటే మాత్రం కొంచెం దూరం పెట్టండి. ఇక్కడైతే ఒక చెరుకు, బ్లాక్ చెరుకు వేసాను. మన ఫ్రంట్ గార్డెన్లో చెరుకు మొక్కలన్నీ ఎలకలు ఉడతలు తినేసాయన్నమాట. మరి ఇక్కడ ఉంచుతాయో ఉంచవో తెలీదు. డ్రాగన్ ఫ్రూట్ తులసి మొక్క చూడండి, అన్నిటిలోకి చాలా బెస్ట్ మొక్క తులసి మొక్క. ఎంత పెద్దదైంది, 10 అడుగుల పైనే అయిపోయింది. డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు తెచ్చి ఇగో ఇక్కడ ఈత చెట్టులాగా ఉంటుంది కదా, తెచ్చి ఇక్కడ పెట్టేశాను. ఇక్కడ పాతే అన్నమాట డ్రాగన్. ఈ సంవత్సరం మనకు పళ్ళు కాయలేదు, అంటే వాటర్ ఎక్కువైపోయింది, వర్షాలు ఎక్కువ పడ్డాయి కదా, వాటర్ అంతా అక్కడ స్టాక్ ఉండిపోయి. ఇగో ఈ మొక్కలు అటు ఇటు 2 లైన్లు పెట్టాను. ఒక లైన్ మీకు చూపించాను కదా, ఇది రెండో లైన్ అన్నమాట. ఈ మొక్క నాకు చాలా ఇష్టం, అన్ని మొక్కల్లోకి చాలా అందంగా ఉంటుంది. కానీ అది కూడా ఆ జాతికి చెందిందే కదా అని చెప్పి ఇంట్లో ఉంచుకోకుండా తెచ్చి ఇక్కడ పెట్టేశాను అనమాట. మీలో ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, అందుకని కొంచెం అలర్జీలు అయ్యి రాకుండా చూసుకుంటారని. ఇవి చూడడానికి అయితే చాలా అందంగా ఉంటాయి. నాకైతే చేతులు ఇచ్చింగ్ వచ్చాయి, గొంతుకు కూడా ఇచ్చింగ్ వచ్చింది అంతే. ఇప్పుడే జస్ట్ ఈ కొమ్మ మంచి చిన్న పాము పడింది. పాములు మన గార్డెన్లో చిన్న చిన్న పిల్లలు అలా చెట్ల మీద కిందని తిరుగుతూ ఉంటాయి. ఇక్కడ పడి అలాగా ఫెన్సింగ్లోంచి నన్ను చూసి గాబరా పడి గబగబా పారిపోయింది. ఎటు వెళ్ళాలో అర్థం ఒక వీడియో తీద్దాం అనుకున్నాను కానీ ఎందుకులే పాములు వీడియోలో పడ్డం అని చెప్పి తీయలేదు. మనీ ప్లాంట్ కూడా ఏమి ఎలర్జీలు అవి రాలేదు నాకు. మనీ ప్లాంట్లో చాలా రకాలైతే ఉన్నాయి కదా. ఇంకా చూడండి ఇవన్నీ మాట ఈ మొక్క వల్ల చాలా ఇబ్బంది అయింది నాకు, తెలియలేదు చాలా రోజులు కట్ చేసినప్పుడల్లా. అంటే ప్రహరీ లోపల ఉన్నాయి, అస్తమానం ఎండిపోయిన ఆకులు తీయడం, అవి తీయడం, ఇవి తీయడం, కట్ చేయడం అలా చేస్తూ ఉండడం వల్ల రోజంతా చేతులు ఇచ్చింగ్ వచ్చేది, ఎందుకో అనుకుండేదాన్ని. దీనివల్ల అని తర్వాత అర్థమైందన్నమాట. అందుకని ఇట్లా పని చేసినప్పుడు చేతికి కొబ్బరి నూనె రాసుకొని వెళ్ళేదన్నమాట. ఇది సర్వరోగ నివారణి రణపాల, దానివల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు, అందంగా కూడా ఉంటుంది. ఇంక ఇక్కడ 3 బకెట్లు పెట్టాను, దీనివల్ల కూడా ఎలాంటి అలర్జీలు రాలేదు. అన్నిటిలోకి నాకు నచ్చే మొక్క ఇది మాట. దీనివల్ల కూడా నాకు ఎలాంటి అలర్జీలు రాలేదు, చాలా అందంగా ఉంటుంది, చాలా బాగా పెరుగుతుంది. కాలాన్ని బట్టి కలర్ మారుతుంది అన్నమాట. అది వింటర్లో ఒకటి, సమ్మర్లో ఒకటి అలాగా. చూసారు కదా, లుక్ మాత్రం చాలా అదిరిపోయింది, ఎంత బాగుందో. అందుకని చెప్పి అవి సేఫ్గా ఉంటాయి, మనం సేఫ్గా ఉంటాం అని చెప్పి తెచ్చి ఇక్కడ పెట్టేశాను. ఈ క్రోటన్ మొక్క కూడా చాలా అందంగా ఉంటుంది, దీనివల్ల కూడా మనకి ఎలాంటి ఇబ్బందులు లేవు. ఇంకా అమర్లిల్లీ పువ్వు ఇగో ఇక్కడదే నేను మీకు ముందు చూపించింది.
ఇందులో ఎక్కువ ఉన్నాయన్నమాట మొక్కలు. కాకపోతే పువ్వు ఒకటే వచ్చింది, పూసిందేమో మరి ఈ మధ్యన బయటకు రాలేదు కదా, నేను చూడలేదు. ఇంకా ఇక్కడ పిచ్చికి పట్టు పెట్టించండి, ఎంత బాగుందో ఆ పిచ్చికి పట్టు దగ్గర నుంచి చూపిస్తే. ఈ మొక్క కూడా చాలా అందంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. దీనివల్ల కూడా నాకు ఎలాంటి అలర్జీలు రాలేదు. ఈ వీడియో మీకు ఉపయోగపడి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు పెడతాను. వీడియోల కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. మొన్న మెసేజ్లు పెట్టిన వాళ్ళు ఎవరికీ నేను సరిగ్గా రిప్లై ఇవ్వలేదు, హెల్త్ బాగోక ఏమీ అనుకోవద్దు. ఒకరు కామెంట్ పెట్టారు ఇంగ్లీష్లో, అది నాకు అర్థం అవ్వలేదు. మీరు కామెంట్లు పెట్టేవాళ్ళు వీలైతే తెలుగులో పెట్టండి. ఒకవేళ తెలుగు ఆప్షన్ మీకు లేకపోతే ఇంగ్లీషు అక్షరాలు ఇంగ్లీష్లోనే వస్తాయి, పదాలు తెలుగులాగా వస్తాయి కదా, అలా పెట్టినా కూడా నాకు అర్థమవుతుంది. పూర్తిగా ఇంగ్లీష్ అంటే నాకు అర్థమవదు. ఒకరు పెట్టారు పాపం, ఆ మెసేజ్ నాకు అర్థం కాలేదు. నేను పెట్టిన మెసేజు దీని పేరు కురుకుమా సియాం తులుప్ అని ఆ వీడియోలో పెట్టాను. అది డిలీట్ చేస్తే వారి మెసేజ్ కూడా డిలీట్ అయిపోయింది. వాళ్ళ పేరు కానీ ఏంటి ఆ మెసేజ్ అర్థం కాలేదు. మళ్ళీ ఈ వీడియోల ద్వారా చెప్తామంటే వాళ్ళ పేరు కూడా గుర్తులేదు. నాకు ఈ మధ్యన హెల్త్ బాగోక ఎవరికి అంతగా రిప్లై ఇవ్వలేకపోయాను. మీరు కానీ నా వీడియో చూస్తే మళ్ళీ కామెంట్ పెట్టండి. ఇంకా ఇది కూడా పాయిజన్ ఉంటుంది అని అంటున్నారు. ఈ మొక్క మేము 30 సంవత్సరాల నుంచి పెంచాం కానీ మాకు ఎలాంటి ఇబ్బంది కలిగించలేదు. ఒకటే మిగిలింది ఆ పింక్ కలర్ మొక్క. ఇక్కడ కూడా పచ్చిమిరపకాయలు ఎక్కువే ఉన్నాయి. ఇంకా అరికాపాము అంటే నాకు అన్ని మొక్కల్లోకి చాలా ఇష్టమైంది అరికాపాము ఈ మొక్క. ఈ మొక్క వల్ల ఎలాంటి ఇబ్బందులు కలగలేదు, చాలా అందంగా ఉంటుంది. దీని గ్రీన్ కలర్, ఈ గ్రీన్ చాలా అందంగా ఉంటుంది, చాలా బాగుంటుంది, చల్లగా కూడా ఉంటుంది, నీడనిస్తుంది. దానివల్ల ఎలాంటి ఎఫెక్ట్స్ లేవు. ఈ పూల మొక్కల వల్ల కూడా ఎలాంటి ఎఫెక్ట్స్ లేవు. ఇంకా పారిజాతం అన్నిట్లోకి చాలా మంచి చెట్టు. ఓకే, ఉంటాను, బాయ్.